తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను విజయ్. చైనాలో కొత్తగా వెలుగు చూసినటువంటి hmpv virus, ఈ వైరస్ ఎంతటి ప్రమాదాన్ని కలిగిస్తుంది? నిజంగా ఇది మన దేశానికి వస్తే, అంటే ఇక్కడ మనుషులకు సోకితే ఎలాంటి ప్రమాదం ఉండబోతుంది? దీని లక్షణాలు ఏంటి? దాని నుంచి తప్పించుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సీనియర్ ఫిజిషియన్ కిరణ్ గారు. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు కోవిడ్-19కి సంబంధించినటువంటి ఆ ఛాయలు ఇంకా కూడా మనం మర్చిపోలేదు.
నమస్కారం సార్.
ఆ పాండమిక్ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తేనే అందరికి ఒక టెర్రర్. కానీ అలాంటి లక్షణాలనే కలిగి ఉన్నటువంటి hmpv virus ఇప్పుడు వస్తుంది వస్తుంది అనే టెన్షన్ ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇన్ఫ్లుయెంజా వైరస్ అంటే ఒక జలుబు, వైరల్ న్యూమోనియా, సాధారణమైన జలుబు, సాధారణమైన వైరస్ వల్ల వచ్చే జలుబు అనేది వస్తూనే ఉంటుంది సార్. ఇంత ముందు ఉండింది, ఎప్పుడు ఉండింది. బట్ అది కొత్త రూపురేఖలతో వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉండింది కోవిడ్. వాస్తవంగా కోవిడ్లో చాలామంది ఇబ్బంది పడ్డారు, మనము చూసాం. చాలా మనం అవలేలుగా దాంట్లోంచి బయటపడ్డాం. ఓకే, డ్యామేజ్ జరిగింది, but if you see otherwise majority are survivors. And damage అయింది కూడా కొంతమందికి కొన్ని కారణాల వల్ల. ఇప్పుడు ఇక్కడ కూడా మనం చూస్తున్నది కొత్తగా వచ్చిన జబ్బో రోగమో కాదు, ఒక ఇన్ఫ్లుయెంజా వైరస్ ఒక కొత్త ఫామ్లో కానీ కొత్త మ్యూటేషన్ తీసుకునేది కాబట్టి మేబీ మన బాడీ దాన్ని కొంచెం రికగ్నైజ్ చేయాలి. రికగ్నైజ్ ఎప్పుడైతే చేసేస్తుందో then ఇమీడియట్గా మనం దాన్ని అటాక్ చేయగలుగుతున్నాం, మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్. అది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు అద్దో పులి, రెండోసారి కూడా అద్దో పులి, మూడోసారి నిజంగా పులి వచ్చింది.
స్కూల్ వచ్చినప్పుడు ఏం చేయాలి?
సో మనము ఇదివరకు కూడా గమనించాం, కోవిడ్లో కూడా కొన్ని విషయాలు నేర్చుకున్నాం. సో ఎవరు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు? అన్కంట్రోల్డ్ డయాబెటిక్, అంటే షుగర్స్ బాగా ఉంటూ అవి అదుపులో పెట్టుకోక నాకేం కాదులే అనుకున్న వారిలో కొంచెం తీవ్రంగా వచ్చింది. లేదా వృద్ధాప్యంలో ఉంటూ సరైన సందర్భంలో సరైన సకాలంలో వైద్యం అందని వాళ్ళు ఇబ్బందులు పాలయ్యారు. లేదా వైద్యం అందినప్పటికీ అది సరిగ్గా పాటించక లక్షణాలు పెరిగి తీవ్రత పెరిగిన తర్వాత ట్రై చేసి ఇబ్బందుల్లో ఎదుర్కొన్నారనమాట. లేదా అన్డయాగ్నోస్డ్ డయాబెటీస్, అంటే వీళ్ళలో షుగర్ ఉంది కానీ ఆ విషయం ఆ వ్యక్తికే తెలీదు, హైలో కూడా ఉంది, లక్షణాలు లేకుండా ఉంది, ఈలోపు ఇది సోకింది, దీంతో తీవ్రత పెరిగింది. ఇన్ఫ్యాక్ట్ మనం గుర్తు తెచ్చుకుంటే మనకు నెల్లూరులో ఫస్ట్ మనకు డెత్ అయిన డాక్టరు హై షుగర్తో ఉన్నారు డాక్టరే.
అవును, అవును,
మళ్ళీ ఆయన చెన్నైకి తీసుకెళ్ళి అక్కడ పాపము జరిగింది, చాలా ఇబ్బంది అయింది. సో ఈ విధంగా మనం ఎవరైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉన్న జనాభా ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్లకు పద్ధతిగా అడ్వైజ్ ఇవ్వటం అనేది వెరీ ఇంపార్టెంట్. నేను అంటున్నది ఏంటంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని గురించి మనము చర్చిస్తున్నాం.
ఓకే.
భయపడటానికి ఏముంది? భయపడి మనం ఏం సాధించబోతున్నాం? భయపడి ఇంకొకరు స్ట్రెస్ తెచ్చుకుంటే మన ఇమ్యూన్ సిస్టమ్ ఇంకాస్త వీక్ అయితే మనం ఇంకొంచెం దాన్ని సోకించుకోవటానికి అర్హులు ఎక్కువ అవుతాం మనం.
ఆ టైంలో కూడా ఎక్కువ మంది భయపడిన వారే చివరి వరకు వెళ్ళారు.
అవును,
కొంచెం ధైర్యంగా ఉన్నవాళ్ళు, కాన్ఫిడెన్స్ ఉన్నవాళ్ళు ఈజీగా బయటపడ్డారు
సరైన డాక్టర్ని సరైన సందర్భంలో సకాలంలో సంప్రదించి సరైన మందులు కూడా వాడిన వారు, సరైన మందులు కూడా ఇప్పుడు ప్రిస్క్రిప్షన్ దొరుకుతుందండి, జెన్యున్ మెడిసిన్స్ వాడి ఉండాలి.
వైద్యం తీసుకున్న తర్వాత.
మళ్ళీ జెన్యున్ మెడిసిన్స్.
ఎస్.
ఈలోపు కొంచెం సరదాగా చెప్తాను, కక్కుర్తిపడి ఆ డిస్కౌంట్ అని చెప్పి, ఎందుకంటే ఇటీవల నకిలీ మందులు పట్టుబడుతున్నాయని చెప్పి న్యూస్ పేపర్స్లో ఎక్కువగా వస్తున్నాయి. నిన్న మొన్న కూడా న్యూస్ పేపర్లో నకిలీ మందులు పట్టుబడ్డాయని చెప్పి వచ్చిందండి. ఇదివరకు చరిత్రలో ఎప్పుడు లేదు ఇలాగ నకిలీ మందులు పట్టుబడటం. సో వెరీ ఇంపార్టెంట్. ఒక డాక్టర్ మీకు ప్రిస్క్రిప్షన్ ఇచ్చినప్పుడు అది సింపుల్ మెడిసిన్ అయినా సరే, ఈవెన్ పారాసెటమాల్ కావచ్చు, ఒక యాంటీబయాటిక్ కావచ్చు, జెన్యున్ మెడిసిన్స్ తీసుకోండి. 10 రూపాయలు తక్కువకు వచ్చిందని చెప్పేసి మనం తీసుకోవటం వల్ల వాటి పొటెన్సీ తక్కువ ఉంటే హై డోసెస్ వాడాలి, ఎక్కువ డోసెస్ వాడాలి. దాని ద్వారా మళ్ళీ లివర్ కిడ్నీకి అనవసరంగా ఇబ్బంది పడే ఇబ్బందులు ఉంటాయి.
పర్టికులర్గా ఈ వైరస్కి సంబంధించి రాకుండా ఉండాలంటే, వచ్చినా కూడా ఎంతవరకు మనం జాగ్రత్తగా ఉండాలి? ఎలాంటి ఆహారపు అలవాట్లు, లేదంటే మీరు అన్నట్లు కొన్ని ప్రివెన్షన్ లాంటివి చేస్తే ఎలా ఉంటుంది?
రాకుండా ఆపలేమండి.
ఆపలేం.
ఇది సునామీ లాగా వచ్చిందంటే వస్తుంది, తగులుతుంది. ఈవెన్ కోవిడ్ కూడా మనం ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నాం, బట్ ఎక్కడ ఆపగలిగాం? ప్రతి మనిషికి ఏదో ఒక రూపంలో అది తాకింది. బట్ తర్వాత ఇతను రోగి అయ్యాడా లేదా అనేది వేరే అంశం. ఇక్కడ కూడా ఇన్ఫ్లుయెన్జాకి మనం తీసుకుండే బేసిక్ జాగ్రత్తలు ఏంటి? క్రౌడ్లో వెళ్ళకూడదు. ఒకవేళ ఒకరికి దగ్గు, జలుబు, తుమ్ములు వస్తూ ఉంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే అతను రిఫ్రెయిన్, అంటే అతను ఇంట్లో ఉండాలి. అతను ముందుకు వచ్చి నలుగురితో కలిసే పనులు చేయకూడదండి. అది క్రమశిక్షణ. మీరు యూరోప్లో కూడా చూడండి, ఎప్పుడు కూడా సీజన్స్లో వాళ్ళకి ఇన్ఫ్లుయెన్జా వస్తూ ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా ఈ జనవరి టైంలో వాళ్ళకు కోల్డ్ ఎక్కువ మైనస్ డిగ్రీస్కి వెళ్ళినప్పుడు ఇన్ఫ్లుయెన్జా వస్తూ ఉంటుంది. ఇమీడియట్గా వాళ్ళు దానికి క్వారంటైన్ విధించి 14 రోజులు ఆ వ్యక్తిని బయటకు రాకూడదని చెప్పటం, లేదా చిన్న స్కూల్స్లో అయితే పిల్లలకు ఒక 10-20 రోజులు బడి క్లోజ్ చేసేస్తారు. ఎందుకు అనవసరంగా పిల్లల నుంచి ఈ పిల్లలకి, వాళ్ళ నుంచి వాళ్ళ పేరెంట్స్కి సోకుతుందని చెప్పి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు.
అవును.
సో ఫస్ట్ ఎవరైతే కొంచెం జలుబు, దగ్గు, జ్వరంతో ఉంటారో వీలైతే మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేయటం కానీ, లేదా మీరు కొంచెం నలుగురితో కలవకుండా ఉండటానికి జాగ్రత్తలు తీసుకోండి. అది ఫస్ట్.
అలా ఎన్ని రోజుల పాటు?
జనరల్గా 1 వీక్లో ఇన్ఫ్లుయెన్జా తగ్గిపోతుంది, వాళ్ళు డాక్టర్ని సంప్రదిస్తారు, మెడిసిన్స్ తీసుకుంటారు, బాగా అయిపోతుంది. సో మీరు ఎలా నివారించాలి? సో క్రౌడ్స్లోకి ఎక్కువ వెళ్ళకూడదు.
రెండోది, కోల్డ్గా ఉండే ఐటమ్స్ దయచేసి అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీరు గుర్తించి చూసుంటారు, చల్లగా మనం కానీ కూల్ డ్రింకో చల్లటి నీరు తీసుకుంటే సడన్గా కూడా మనకు దగ్గు కొంచెం ఇష్యూస్ వచ్చేటి.
వెంటనే చేంజ్ అయిపోతుంది.
సో అటువంటి ప్రయోగాలు చేయకండి.
అవును.
వామ్ వాటర్ తీసుకోండి, జాగ్రత్తగా ఉండండి. సాల్ట్ వాటర్ గార్గిలింగ్ కూడా ప్రివెంటివ్గా తీసుకోవటానికి నేను చెప్తున్న పాయింట్స్.
ఓకే.
అదేవిధంగా ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉన్నారో దయచేసి మీ షుగర్స్ని పూర్తి స్థాయిలో మంచి మందులు మీ డాక్టర్ చెప్పినట్టుగా వాడి షుగర్స్ని కంట్రోల్లో పెట్టుకోండి. కొంతమందికి ఇన్సులిన్ అవసరం ఉంటుందండి, కొంతమందికి దయచేసి వారు ఆ ఇన్సులిన్ ఏదైతే వారికి వారి డాక్టర్ ఇచ్చుంటారో అది వాడి షుగర్ కంట్రోల్లో పెట్టుకోండి, మీ ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా పెట్టుకోండి. ఇంకా పోగా వైటమిన్ బి డెఫిషియన్సీ ఉన్నవారు దయచేసి కావాల్సిన దానికి సప్లిమెంట్ డాక్టర్ చెప్పినట్టుగా తీసుకొని చూసుకోగలరు. అదేవిధంగా వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నా కూడా దాన్ని కరెక్షన్ చేయటం ముఖ్యం. అండ్ ముఖ్యంగా ఎవరైతే వైటమిన్ సి ప్రాపర్గా లభించట్లేదో దయచేసి వారు వైటమిన్ సి అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఇమ్యూన్ సిస్టమ్ మనం కాపాడేది వైటమిన్ సి. సో వాళ్ళు ఫ్రెష్ వెజిటబుల్స్ కానీ, మనం కొంచెం లెమన్ జ్యూస్ తీసుకోవటం కానీ, ఆమ్లా తీసుకోవటం కానీ ఇట్లాంటివి కూడా ప్రయత్నించండి. ఒకవేళ డాక్టర్ మీకు వైటమిన్ సి ట్యాబ్లెట్ ప్రిస్క్రైబ్ చేస్తే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. బట్ దయచేసి సొంతంగా వెళ్ళి సొంత మెడికేషన్స్ చేయకండి.
ఓకే.
ఇది ఒక ఇంపార్టెంట్ అండి.
డాక్టర్ని అయితే కలవడం మంచిది.
ఇవాళ రేపు మనకు భారతదేశంలో డాక్టర్లకైతే కరువు లేదండి.
ఈ లక్షణాలు కనిపిస్తే కలవడం మంచిది. ఓకే.
అండ్ భారతదేశం డాక్టర్స్ ప్రపంచంలోనే మేధావులు అన్న విషయం అందరికీ తెలిసిందే. మీరు అమెరికాలో తీసుకోండి, ఆస్ట్రేలియా తీసుకోండి, మన ఇండియన్ డాక్టర్సే డామినేటింగ్. సో కాబట్టి కొన్ని విషయాలలో మనం సరైన దారిలో వెళ్ళటం మంచిది. ఇంకా పోగా వృద్ధాప్యంలో ఉన్నవారు, గతంలో ఎవరికన్నా ఆస్తమా ఇష్యూస్ ఉన్నవారు, లేదా గతంలో కోవిడ్లో కొంచెం ఇబ్బందికరంగా కోలుకున్నవారు కొంచెం ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటూ ముందస్తుగా అవసరం ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వటం కానీ వాటెవర్ ప్రికాషన్స్ తీసుకోవటం. చిన్నపిల్లల్లో ఆస్తమా ఉన్న పిల్లలు, సో వీళ్ళు ఇంకొకటి ఏంటంటే నేను చెప్పేది మీకు కొంచెం హాస్యంగా ఉంటుంది, ఊబకాయంతో ఉన్న ప్రతి ఒక్కరు, అది చిన్నపిల్లలు కావచ్చు పెద్దోళ్ళు కావచ్చు, బరువు ఎక్కువగా ఉన్నవారు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఫ్యాటే మనకు ఒక ఇన్ఫ్లమేటరీ కండిషన్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. సో జాగ్రత్త అంటే ఇప్పటికిప్పుడు మనం పోయి బరువు అయితే తగ్గించుకోలేము, బట్ స్టిల్ నిద్ర మంచిగా ఉండటం, ఈ విషయం అందరికీ మళ్ళీ, ఎందుకంటే నిద్ర మానేసి మనము అది వర్క్ కావచ్చు లేదా విలాసం కావచ్చు, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది.
తగ్గించుకోవాలి. ఇమ్యూనిటీ తగ్గిపోతుంది.
అది వర్క్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్లో కావచ్చు. మీరు నిద్రని కానీ ఇబ్బంది అంటే నిద్ర సరిపోలేదు అనుకోండి, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. కాబట్టి నిద్ర వెరీ ఇంపార్టెంట్. ప్లస్ ఓవర్గా స్క్రీన్కి అడిక్ట్ అవ్వకండి. మనం ఎక్కువగా ఉదయము సాయంత్రము అవసరానికి మించి స్క్రీన్కి అడిక్ట్ అయినా కూడా ఇమ్యూన్ సిస్టమ్ డౌన్ అవుతుందండి.
Mobiles, TV.
anything. అవును, ఇప్పుడు చాలామంది మన దగ్గరికి వచ్చేవాళ్ళు, సార్ నాకు స్ట్రెస్ ఎక్కువ సార్, నాకు వర్క్ ఎక్కువ సార్ అంటారు. చూడండి, వర్క్ అనేది దేవుడిచ్చింది మనకి, పని లేకపోతే మనం బతుకులేము. ఆ పనిని సమర్థవంతంగా చేసుకోవాలి. తర్వాత రెస్ట్ తీసుకోవటానికి కూడా టైం ఉంది.
కొంత విశ్రాంతి తీసుకొని మళ్ళీ మన పనిలో మనం నిమగ్నం అవ్వచ్చు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. విశ్రాంతి టయానికి విశ్రాంతికి తీసుకోవాలి కదా. మన విశ్రాంతి టైంలో కూడా మళ్ళీ మనము ఎంగేజ్ అయితే ఎలాగ చెప్పండి?
ఇప్పుడు సిస్టమ్ ముందు కూర్చొని కంప్యూటర్‌తో వర్క్ చేసేవాళ్ళు చేసినంతసేపు దాన్ని చేస్తారు. ఖాళీ టైంలో కూడా, విశ్రాంతి టైంలో కూడా, బ్రేక్ టైంలో కూడా మళ్ళీ మొబైల్స్ చూస్తుంటారు.
అది రాంగ్ అంటాను. ఇప్పుడు నేనున్నాను డాక్టరు, పేషెంట్ చూసిన తర్వాత మళ్ళీ ఫోన్ చూశాను అనుకోండి, పర్వాలే, సరదాగా చెప్తున్నా.
Okay sir. అవును.
బట్ ఎవరైతే సిస్టంలోనే వర్క్ చేస్తూ ఉంటారో మీకు విశ్రాంతి టైం దొరికినప్పుడు మీరు ప్రకృతి వైపు వెళ్ళండి. మళ్ళీ మీరు స్క్రీన్లో ప్రకృతిని ఎతికితే మాత్రం కుదరదు. ఓకేనా?
ఓకే.
ఇంటర్నెట్లో ప్రకృతి దొరకదండి, అది మీరు గుర్తుపెట్టుకోండి. ప్రకృతి ప్రకృతి
సో, స్ట్రెస్ లేకుండా ఉండాలి. మంచిగా నిద్రపోవాలి.
కరెక్ట్ తీసుకోవాలి,
టైంకి ఫుడ్ తీసుకోవాలి. సి విటమిన్, బి విటమిన్ ఉన్న ఫుడ్ తీసుకుంటే మంచిది.
మంచిది మంచిది,
అవసరమైతే దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే, ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారు డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వడం ఇంకా మంచిదంటారు.
కంట్రోల్లో పెట్టుకోవటం.
ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
అగైన్ కామన్ లక్షణాలండి.
హ్మ్.
మామూలుగా జలుబు వచ్చినప్పుడు ఎలాగైతే మనకు ఉంటుందో, లైట్గా దగ్గు రావటం కానీ, సోర్ త్రోట్గా కానీ, లైట్గా హెడేక్ కానీ, లైట్గా బాడీ పెయిన్స్ కానీ ఇలాంటివి ఉంటాయన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
సో మేజర్గా ఫీవర్, లైట్గా ఫీవర్ ఉండటం కామన్గా జలుబు లక్షణాలు.
ఫీవర్ ఉంటుంది. కోవిడ్ లక్షణాలే.
కోవిడ్ పేరు వద్దు, మనం జనాల్ని భయభ్రాంతులకు గురి చేయటం మన లక్ష్యం కాదు.
ఓకే. ఆ పేరు చెప్తే మళ్ళీ భయపడతారు. హ్మ్. హ్మ్.
జనరల్గా జలుబు వస్తే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, సేమ్ టు సేమ్ ఉంటాయి అన్నమాట.
Okay sir.
So కాబట్టి అది మనం ప్రస్తుతానికి దాని మీద మనకు పెద్దగా ఇంకా ప్రోటోకాల్స్ ఏం లేవు కాబట్టి మనము ఉన్నవి లేనివన్నీ చెప్పి జనాలు కన్ఫ్యూజ్ చేయకూడదు. నిజాయితీగానే మనకు ఉన్న విషయం ఉన్నట్టుగా తీసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. సో నిద్రాహారాలు టయానికి మితంగా ఏదైతే కరెక్ట్గా ఉంటాయో ఇవన్నీ సరిగ్గా పాటిస్తూ ఆరోగ్యంగా ఉండటం చాలా important.
Right sir. Thank you. Thank you so much.